చెప్పిన తర్వాత వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోతాం. ఈరోజు మన పాఠాంశం ఏంటంటే సింహపు నోటు నుండి తప్పింపబడిన నీతిమంతులు. ఏంటంట? సింహపు నోటు నుండి తప్పింపబడిన సింహపు నోటు నుండి తప్పింపబడిన నీతిమంతులు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోతాం. ఇలాగా మంచినీళ్ళు తాగడం అయిపోద్ది అండి. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో అతిమికిలుగా నన్ను మమ్మలను ప్రేమించిన కన్న తండ్రి, నీ పిల్లలకు నీ మాటలు చెప్పడానికి నిలబడి ఉన్నాను తండ్రి. నేను కాదు, మీరే స్వయముగా మీ పిల్లలతో మాట్లాడండి. వారి హృదయాంతరంగాలలో చొచ్చుకుని పోయేటువంటి నీ సంగతులు, వారి ఆత్మీయ జీవితాన్ని మేలుకొలపటానికి, వారి హృదయాంతరంగాలలో దాగిన పాపమునంతా కూడా బయటికి నెట్టి మీ మాటలు వారి హృదయంలోనికి పంపమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి. వారి హృదయాలను మీరు తట్టండి నాయనా. వారి హృదయాలు తెరవబడేటువంటి స్థితిని కలిగించండి. నీ మాటల చేత వారిని ఆకర్షించమని, మీరే స్వయంగా మీ పిల్లలతో మాట్లాడమని, మాట్లాడుచున్న మీ దాసునికి సంయోచితమైనటువంటి జ్ఞానాన్ని, నీ మాటలు చెప్పగలిగిన సామర్థ్యాన్ని నాయన పరిశుద్ధాత్మ ప్రేరణను కలిగించమని, మా ప్రభా సింహపు నోట నుండి తప్పింపబడిన నీతిమంతుల గురించి మేము నేర్చుకోవడానికి సహాయాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఆలస్యం చేయక దేవుని యొక్క లేఖనాల్లోనికి వెళ్ళిపోదాం. సింహము చాలా క్రూరత్వం కలిగినటువంటిదని మనకు సామాన్యంగా చెప్పొచ్చు. సింహము వేటాడేది. సింహం ఏం చేస్తుందంటమ్మా? వేటాడేస్తుంది. సింహానికి ఉన్న లక్షణం ఏంటంటే తన గర్జనతో భయపెట్టేటువంటి క్యారెక్టర్ దాన్ని. సింహం ఎప్పుడు కూడా గర్జిస్తూ ఉంటుంది. దాని గర్జన శబ్దానికి చాలా మందికి ఏం పడుతుంది అంటండి? భయం. సింహం అంత ప్రమాదమైంది. అలాంటి సింహాలు ఎన్నో ఉన్నటువంటి ఒక బోన్లో నీతిమంతుడైనటువంటి దానియేలు గారిని వేయడానికి కుట్ర పన్నారు కొంతమంది. చూద్దాం, బైబిల్ గ్రంథంలోకి మనం వెళ్దాం ఒకసారి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గారు రాసినటువంటి గ్రంథము అండి. యెహెజ్కేలు పక్కన ఉండొచ్చు అండి. 6వ అధ్యాయము చూసారమ్మా, 6వ అధ్యాయము 3వ వచనం.
ఈ దానియేలు
ఈ దానియేలు
అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై
అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొందెను గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను.
ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను. రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను.
అందుకు ఆ ప్రధానులు అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా అదనమాట అండి. నీతిమంతుడైనటువంటి దానియేలు మీద ఆ సమూహములో ఉన్న కొంతమంది ఏం చేయాలనుకున్నారంటమ్మా? నింద మోపాలి. ఈడు మనకు అధిపతి ఏంటి, వీడు మనకు అధికారం ఏంటి, వీడి మీద ఏదో ఒక నిందను మోపాలి, వీడిని అధికారం నుంచి తప్పించాలి అని నింద మోపడానికి ప్రయత్నం చేశారంట. ఎవరి మీద? దానియేలు ఎవరిని ప్రార్థన చేస్తాడు? జీవము కలిగిన దేవుడైన యెహోవాకు భక్తుడు, దేవునికి భక్తుడు. ఆ దేవుడు ఎవరంటే జీవము కలిగిన దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవాకు భక్తి కలిగిన వాడు. ఈయన దినమునకంటండి ముమ్మారు ప్రార్థన చేసేవాడంట. ఎన్నిసార్లమ్మా? 3 సార్లు ప్రార్థన చేసేవాడంట. ముమ్మారు అంటే ఎన్ని? 3 సార్లు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. 3 దినాలు 3 గడియలు ప్రార్థన చేసేవాడంట. ఇలాగా ఆయన మరి నెబుకద్నెజరు ఆ కాలంలో పట్టబడి చెరపట్టబడి వెళ్ళిపోయాడు బబులోను దేశానికి. ఈ బబులోను దేశానికి చెరపట్టబడి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చెరలో ఉన్నారు వీళ్ళందరూ కూడా. దానియేలుకి మహాజ్ఞానం ఉంది. దేవుడు మహాజ్ఞానాన్ని దానియేలుకి ఇచ్చాడు. ఏదైనా దేవుని దగ్గర అడిగి ఈజీగా చెప్పగలిగినటువంటి గొప్ప భక్తుడు ఎవరనంటే దానియేలు ప్రియులారా. ఇలాంటి దానియేలు నెబుకద్నెజరు రాజుకు ఒక కల వస్తే ఆ కల భావాన్ని చెప్పాడు. అప్పుడు ఆ నెబుకద్నెజరు రాజు ఏం చేశాడంటే దానియేలుని మూడవ అధిపతిగా పెట్టేశాడు ప్రపంచం మీద. బబులోను దేశం అంతటి మీద ఏం పెట్టాడంటమ్మా? మూడవ అధిపతిగా పెట్టాడంట. ఆ మూడవ అధిపతిగా, ప్రధాన అధిపతిగా పెట్టాడంట. అధిపతిగా పెడితే ఆ అధిపతిగా ఉన్నారన్న సంగతిని వీళ్ళందరూ తెలుసుకుని ఈయన్ని అధిపతిగా తీయించాలని ఏదో ఒక నింద మోపాలని ఆలోచన చేశారంట. ఎవరి మీద? దానియేలు మీద. దానియేలు మీద ఏదో ఒక నిందను మోపి వాడిని ఏం చేయాలంట? తప్పించాలని చేశారు. ఏ నింద మోపుదామన్నా కానీ నింద మోపడానికి అతని దగ్గర ఏమీ దొరకడం లేదండి. చూడండి ఎంత బాగుందో అక్కడ, ఎంత బాగా రాశారో చూడండి ప్రియమైన దేవుని వాళ్ళరా. 7వ వచనానికి రమ్మా.
అమ్మా, రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సమస్తాధిపతులు అందరూ కూడి
రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరిచి
రాజు ఒక ఖండితమైన చట్టం ఒకటి స్థిరపరిచి
దానిని శాసనముగా చాటింపు చేయనట్లు
అది శాసనముగా చాటింపు చేయనట్లు
యోచన చేసిరి. ఎట్లనగా 10 దినముల వరకు నీ
ఎట్లనగా నీ
యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవియు చేయకూడదు.
యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను ఎవడును ఏ మనవియు చేయకూడదు.
ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో
ఎవడైనా చేసిన ఎడల వాడు సింహముల గుహలో పడదోయబడును.
పడద్రోయబడును.
ఎందులో వేస్తారంటమ్మా? ఓ చట్టం రాయించారంట. ఏం చేయడానికి? మీరు వినాలి, జాగ్రత్తగా వినాలి. ఏం చేయడానికి? దానియేలుని తప్పు మోపి అధికారం నుంచి దించేసి ఏది చేయడానికి ఏమని ప్లాన్ చేస్తున్నారంట? రాజు దగ్గరికి వెళ్ళి చట్టం చేశారంట. ఏంటి చట్టం? రాజా, ఇక్కడున్న బబులోను దేశంలో ఉన్నటువంటి ఎవడైనా కానీ ఒక 10 దినాలు నిన్ను తప్ప ఇంకెవరిని కూడా పూజించకూడదు, మొక్కకూడదు. అలాగ చేయని వాడిని సింహాల గుహాల్లో వేస్తామని చెప్పేసి ఒక రాజశాసనం ఒకటి రాసిచ్చేయి. అప్పుడు మేమందరం కూడా వీళ్ళందరూ నిన్ను ఆరాధించే వారంగా చేస్తామని చెప్పేసి రాజు దగ్గర చట్టం ఒకటి చేశారంట. ఆ చట్టం చేసినప్పుడు దానియేలు ఎవడు భక్తుడమ్మా? యెహోవా దేవుని భక్తుడు కదండి. వీళ్ళు ఎవరికి లొంగరు, నీతిమంతులు ఎవరికి లొంగరు, లొంగేవారు కాదు. నీతిమంతుడు ఎవరికి లొంగడు. భోజనం లేకపోయినా, బట్టలు లేకపోయినా, ఏండి త్రాగడానికి నీళ్లు లేకపోయినా, కట్టడానికి ఉండడానికి ఏమీ లేకపోయినా ఎవరికి తలదించరండి పిల్లరా. ఎవరు? నీతిమంతులు. నీతిమంతులు ఎవరికి తలదించలేదు. ఇప్పటి వరకు బైబిల్లో చూస్తే ఒక ఏలియా ఎవరికి తలదించలేదు, ఒక అబ్రహాము ఎవరికి తలదించలేదు, వారికి ఏమీ లేకపోయినా. అపోస్తులలో ఎవరికి తలదించలేదు, యేసుక్రీస్తు ఎవరికి తలదించలేదు. కారణం ఏంటి తెలుసమ్మా? వాళ్ళకి తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి గృహం లేదు. యేసు ప్రభు వారు కూడా భూమి మీద బ్రతికినప్పుడు ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి, నేను నివసించడానికి ఒక్కింత స్థలమైన కూడా లేదని చెప్పాడు. యేసు ప్రభు వారికి ఏం లేదంటమ్మా? స్థలం లేదు. నీతి మంతులకు భూమి మీద ఏమీ కూడా ఉండవు. ఎందుకంటే ఆశలు ఉండవు, ఆశలు ఉండవు. అలా ఆశ కలిగి వీళ్ళు ఏం చేస్తారు తెలుసమ్మా? నీతిమంతుల యొక్క పన్నెండు తెలుసా? ప్రాణాలైనా అర్పించడానికి ఒప్పుకుంటారు కానీ దేవుణ్ణి తప్ప వేరొక దేవుణ్ణి ఆరాధించడానికి ఒప్పుకోరు.
అదండి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నీతి. ఈ నీతిమంతుల దగ్గర ఉన్నటువంటి గొప్ప త్యాగం ఏంటంటే, నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి తప్ప ఇంకా ఎవరిని కూడా ఆరాధించడు. ఇప్పుడు చట్టం ఏం చేశారు వీళ్ళందరూ కూడా? ఏం చేయమని? 4వ వచనానికి రండమ్మ ఒకసారి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనానికి రండి ఒకసారి. ఒక అద్భుతమైన మాట మనకు కనిపిస్తుంది అక్కడ. అమ్మ, అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో
దానియేలు మీద
దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి
ఉండి తగిన హేతు కనిపెట్టుచుండిరి.
తగిన హేతువు కనిపెట్టుచుండిరి.
కానీ దానియేలు
కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను, అబ్బబ్బబ్బ క్యారెక్టర్ అండి ఇదండి.
నమ్మకస్తుడై ఏ నేరమైనను తప్పైనను
ఏం లేదంటమ్మా ఆయన దగ్గర, నేరం లేదండి ఆయన దగ్గర, దానియేలు గారి దగ్గర. ఇంకేం లేదంటమ్మా, తప్పు లేదండి ఆయన దగ్గర. నీతిమంతులు తప్పు లేకుండా నేరం లేకుండా బ్రతుకుతారు. ఏం లేకుండా బ్రతుకుతారంటమ్మా? తప్పు కాని ఇంకేటమ్మా, నేరము కాని లేకుండా బ్రతుకుతారు. యేసుప్రభు వారు కూడా అన్నాడు, ఏమన్నాడు తెలుసా? మనం మీకు చెప్పాను నేను, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు నేరం మోపగలడు రండి అన్నాడు. ఆలోచన చేయండి. నీతిమంతులంటే ఏదో బైబిల్ గ్రంథం చేతి పట్టుకునేవారు కాదండి. క్యారెక్టర్ కావాలి. ఏం కావాలి వాళ్ళకి? క్యారెక్టర్ కావాలి. క్యారెక్టర్ అంటే ఏంటి? తప్పు కానీ నేరము కానీ ఉండని వారిగా ఉండాలి మనం. వీళ్ళందరూ కూడా అలాగే బ్రతికారు. ఇలాగ బ్రతకడం వల్ల మనకి ప్రయోజనం ఏంటనంటే, ఈయనకి అలా బ్రతుకుతూ ఉన్న కాలంలో తప్పు మోపాలని ఏం చేశాడని తెలుసా? ఒక చట్టాన్ని చేయించారు. ఏంటా చట్టం? రాజా, 10 దినాలు నిన్ను తప్ప ఇంకెవరిని కూడా పూజించకూడదు. పూజించిన వారిని అందరినీ కూడా ఎందులో వేసేయాలంటమ్మా? సింహపు గృహలో వేసేయాలంట. ఒక సింహం కాదు, ఎన్ని ఉన్నాయంటమ్మా ఇందులో? సింహములు. ఏకవచనమా బహువచనం? ఇది బహువచనం. ఏకవచనం అయితే ఒక్కటే అంటారు, కానీ బహువచనం అయితే ఇంకా ఇంకా ఉన్నాయని అర్థం. బహువచనానికి ఏకవచనానికి బాగా ఆలోచించాలి. ఆయన ఏమన్నాడు? సింహాల గుహ అన్నాడు. గుహ ఒకటే, కానీ అనేకమైన సింహాలు అందులో ఉన్నాయి. ఇప్పుడు దానియేలు వీళ్ళన్న చట్టానికి తల వంచలేదు, తల దించలేదు. వినాలి మీరు ఇప్పుడు ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. దానియేలు తల వంచలేదు, తల దించలేదు, అతడు రాజుని సేవించలేదు. అప్పుడు వీళ్ళందరూ పగబట్టారు కదా, నింద మోపాలని ఉన్నారు కదా. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ఇదిగో నీ స్థానంలో మూడవ అధిపతిగా పెట్టావే, అతడు మూడవ మంత్రిగా పెట్టావే ఈ బబులోను దేశం మీద, అతడు నీ జోలికి కానీ నిన్ను ఆరాధించడానికి రావటం లేదు, దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు, అతను దేవుని గురించి ప్రార్థన చేస్తున్నాడు, ఏం చేయమన్నారు? తీసుకొచ్చి సింహాల బోన్లో వేసేయండి అన్నాడు.
ఎందులో ఏమన్నాడమ్మా? సింహాల బోన్లో వేసేయండి అన్నాడు. ఆయనను తీసుకొచ్చి సింహాల బోన్లో వేసేసారు. ఎందుకంటే రాజు చాలా బాధపడుతున్నాడు, చట్టం చేశాడు కదా, సంతకం చేసిన తర్వాత అతను మరలా వెనక్కి తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఏ రాజుకైనా అతడు ఏదైనా ఒక పేపర్ మీద సంతకం పెట్టాడంటే దాన్ని వెనక్కి తీసుకోవడానికి అవకాశము లేదు, అది నెరవేరాలి. అలాగ దానియేలు గురించి రాక తెలవక అతడు సంతకం చేశాడు. తీరా నింద ఎవరి మీదకి వచ్చిందంటే దానియేలు మీదకి వచ్చింది. దానియేలుని తీసుకెళ్ళి ఎక్కడ పడేశారమ్మా? సింహాల గుహలో పడేశారంట. సింహాల గుహలో పడేశారంట. ఈయన ఎవరని చెప్పాను మీకు నేను? నీతిమంతుడు. ఇంకేమని చెప్పాను? నేరము లేనివాడు. ఇంకా లేనివాడమ్మా? తప్పైనను లేనివాడు. ఇలా తప్పు లేనివాడు, నేరము లేనివాడు, ఆయనను సింహాల గుహలోనికి తీసుకెళ్ళి ఏం చేశారంటమ్మా? పాడేశారు. సింహాల గుహలో పాడేయగానే ఏంటి, ఆయనను పాడేయడానికి వెళ్ళగానే అంతకు ముందే దేవుడు అక్కడ ఏం సిద్ధపరిచాడు తెలుసా? దేవదూతలను సిద్ధపరిచాడంట. ఎవరిని సిద్ధపరిచారమ్మా? దేవదూతలను సిద్ధపరిచాడంట. అసలు మాంసపు వాసన దొరికితేనే సింహాలు ఏం చేస్తాయి తెలుసా? చీల్చి చెండాడేస్తాయి, చీల్చి చెండాడేస్తాయి. అలాంటిది దానియేలు ఏంటి అడుగు భాగంలోకి వెళ్ళలేడు. సింహాలన్నీ కూడా మధ్యలోనే దానియేలుని ఏం చేస్తాయి తెలుసా? చీల్చేస్తాయి. కానీ దానియేలు అడుగు భాగంలోనికి వెళ్ళేటప్పటికి సింహాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి చూడండి ఒకసారి బైబిల్లో చూడండి అమ్మా, మార్చండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము చూద్దాం ఆ మాటని, 22 వచనం. దానియేలు గ్రంథము అమ్మా,
నేను నా దేవుని దృష్టికి
నేను నా దేవుని దృష్టికి
నిర్దోషినిగా కనబడుతును కనుక
నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు ఏ హాని చేయకుండా దేవదూతలు వెళ్ళి సింహాలను వాళ్ళు ఏం చేసినాయి అంటమ్మా?
ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హాని ఏమీ చేయకుండా వాటి నోళ్ళు మూయించెను.
మూసేసినాయి. అదండి బైబిల్. నీతిగా ఏ నేరము లేని వాడిగా బతికితే ఆపదొచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుడు మనల్ని ఆ నిందలలోనికి వెళ్ళనివ్వడండి పిల్లరా. ఆపదల నుండి దేవుడు ఏం చేస్తాడంట? తప్పిస్తాడు, తప్పిస్తాడు. ఇప్పుడు నీతిమంతుడైనటువంటి దానియేలుని దేవుడు ఏం చేశాడంటమ్మా? తప్పించాడు. సింహపు నోట నుండి తప్పించాడంట. బాగుంది. తప్పు లేదు కనుక ఇతను ఏం చేయబడ్డాడు? తప్పించబడ్డాడు. తప్పు లేనివాడు ఎప్పుడు కూడా దేవుని చేత ఏం చేయబడతాడమ్మా? తప్పించబడతాడు. ఇప్పుడు తప్పు లేనివాడు దేవుని చేత తప్పింపబడతాడు అనడానికి నిదర్శనం ఎవరంటే దానియేలు గారు. రెండవది, ఒకసారి సంసోను గారు ప్రయాణమయ్యి వెళుతున్నాడు. వెళుతుంటే ఆయనకు ఒక సింహం ఎదురైంది. ఆయన కూడా ఏం ఎదురైందమ్మా? ఒక సింహం ఎదురైంది. ఆయన గురించి కూడా ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 5-6 వచనాలు చూడమ్మా.
అప్పుడు సంసోను
చదువు.
తల్లిదండ్రులతో కూడా
అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి
తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోట వరకు
ఆ తిమ్నాతు గాజా తోట వరకు వచ్చినప్పుడు కోదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను.
వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ
యెహోవా ఆత్మ అంటున్నారు చూడండి ఇక్కడ. దానియేలు దగ్గరికి ఏమో ఎవరు వచ్చారు? దేవదూతలు వచ్చారు. ఇప్పుడు సంసోను దగ్గరికి ఎవరు వచ్చారు? నీతిమంతుల్ని ఎప్పుడు దేవుడు కాపాడుతూ ఉంటాడండి. మీరు బాగా ఆలోచించాలి. నీతిమంతులు ఎవరు అనుకుంటున్నారు? నీతిమంతులు అంటే ఎవరు అనుకుంటున్నారు? వాళ్ళకి అన్నీ ఉండవండి. వాళ్ళకు ఉండేవి ఏంటో తెలుసా? క్యారెక్టర్. తప్పు ఉండదు వాళ్ళ దగ్గర, నేరం ఉండదు వాళ్ళ దగ్గర. వాళ్ళ క్యారెక్టర్ని కాపాడుకుంటారు, వాళ్ళ క్యారెక్టర్ని సంపాదించుకుంటారు. భూమి మీద ఇంకేమి సంపాదించుకోరండి. అందుకని దానియేలు వెళ్ళినప్పుడేమో దేవదూతలను పంపి సింహాల నోలును మూయించేశారు. సింహాలన్నీ కూడా దానియేలుకి ఆహ్వానం పలికి నమస్కారం చేసినాయి అంట. తెలుసండి మీకు ఆ మాట? ఏంటి దానియేలుకి ఏం చేసినాయి అంట? సింహాలన్నీ కూడా నమస్కారం చేసినాయి అంట. ఆహ్వానం, రా, నిన్నేం చేయడానికి మా వల్ల కాదు, ఎందుకంటే మా నోళ్ళు మూసేశారు అప్పుడే వచ్చి. సింహాలు మా నోళ్ళు మూసేశారు అప్పుడే వచ్చి. ఎవరు? దేవదూతలు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉందండి, ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు. అబ్బా, ఏమి మా వాగ్దానం చేసాడండి దేవుడు మనకి. అని మనలను కాపాడేవాడు ఏమవడటమ్మా? కునుకడు, నిద్రపోడు. మన కన్న తల్లి పక్కలో పెట్టుకుని పడుకుంటుంది మనల్ని. సేమ కుట్టిన ఈడు సేమ కుట్టేసి కేరమన్నా బేరమన్నా కానీ పట్టించుకోదు. కానీ దేవుడు అలా కాదండి, దేవుడు అలా కాదు. దేవుడు చాలా ఆశ్చర్యంగా మనల్ని ఆలోచన చేస్తాడండి. ఎప్పుడు ఏ హాని కూడా కలగకుండా, ఎప్పుడు ఏ హాని వచ్చేస్తుందా, దేవదూతలారా నా పిల్లల్ని మరి నాశనం చేయాలని పొంచి ఉన్నారు చాలా మంది, మీరు ఎలక్ట్గా ఉండండి అని చెప్పేసి దేవదూతలకు ఎప్పటికప్పుడు ఆజ్ఞ చేస్తాడండి. ప్రేమ దేవుని వాళ్ళ దేవుడు దేవదూతలకు ఎప్పుడు కూడా ఆజ్ఞ చేస్తాడు. ఎలాగిస్తాడు తెలుసా? మిలిటరీ వారికి అంటారు, ఏ శత్రు సైన్యం వచ్చేస్తుంది, ఈ భారతదేశాన్ని మీరు కాపాడాలి, ఎలక్ట్గా ఉండండి, గన్నలు ఇచ్చుకోండి, బుల్లెట్స్ దగ్గర పెట్టుకోండి, బాంబుల దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి ఏండి ప్రభుత్వాలు ఎలాగైతే అధికారాన్ని జారీ చేస్తాయో దేవుడు కూడా దేవదూతలకు ఏం చేస్తాడంటమ్మా? ఏండి ఏం చేస్తాడంట?
జారీ చేస్తాడంట దేవుడు అధికారాన్ని. నా పిల్లల్ని మీరు ఎప్పటికప్పుడు ఏం చేయాలంట?
కాపాడాలి.
కాపాడుతూ ఉండాలి. అందుకనే బైబిల్లో దేవుడు ఏమన్నాడంటే, ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
కునుకడు, నిద్రపోడు, నిద్రపోడు.
ఇక్కడ దానియేలు గారి దగ్గరికి ఏమొచ్చినాయి? దేవదూతలు వచ్చినాయి. ఏమండి, మరి మా సంసోన్ గారి దగ్గరికి ఎవరు వచ్చారు?
యెహోవా ఆత్మ వచ్చాడు,
యెహోవా ఆత్మ దిగింది. ఎందుకంటే అక్కడ ఎవరు కాపాడడానికి లేదు. ఈయన అరణ్యంలో ఉన్నాడు. ఒక సింహం వచ్చింది, బొబ్బరించి కొట్టే వచ్చేస్తుంది. ఆ శబ్దానికి చెవులు గింగురుమని మనిషి ఏమైపోతాడు? చనిపోతాడు.
చచ్చిపోతాడు.
కానీ ఆ శబ్దాన్ని తట్టుకునే శక్తి దేనికి ఉందంటే దేవుని ఆత్మకుంది.
దేవుని ఆత్మకుంది,
అందుకని సంసోనికి దేవుడు ఏమిచ్చాడండి? ఆత్మనిచ్చాడు.
ఆత్మనిచ్చి
ఆత్మనిచ్చి కాపాడాడు. ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి సంగతిని నేను చెప్తాను. కానీ సింహాలకు ఉన్నటువంటి సంగతి ఏంటంటే, గొర్రె పిల్లల్ని కానీ లేడి పిల్లల్ని కానీ ఎత్తుకుపోయి చీల్చి చెండాడేటువంటి తత్వం వాటి దగ్గర ఉంటది. అలాంటి కాలంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి చెప్తాను, దావీదు గారు. నేను ఒకసారి చూద్దాం ఆ మాటని. సమూయేలు మొదటి గ్రంథము, త్వర త్వరగా దీన్ని నేను ముగించేస్తాను, ఎందుకంటే మనకి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కనుక మరి నేను కూడా త్వరగా ముగించడానికి ఇష్టపడుతున్నాను. అండి, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34వ వచనం. సమూయేలు మొదటి గ్రంథము ఏమా 17వ అధ్యాయం 34వ వచనం ఏమనుందక్కమా?
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను,
దావీదు సౌలుతో ఎట్లనెను, నీ దాసుడనైన నేను
నీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా
నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండగా సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకు పోచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి గొర్రెని విడిపించాడు.
సింహములు ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించితిని.
ఎవరండి? దావీదు గారు.
దావీదు
దావీదు గారు ఏం చేశాడమ్మా? సింహపు నోట నుండి గొర్రెని విడిపించాడు.
విడిపించాడు.
అంటే సింహము దేన్ని ఎత్తుకుపోతుంది?
గొర్రె పిల్లని
అంటే సింహాలకి ఏముందంటే గొర్రెలను ఎత్తుకుపోయే అలవాటు ఉందన్నమాట. తన ఆకలి తీర్చుకోవడం కోసం సింహాలు ఏం చేస్తాయంటమ్మా? గొర్రెలను ఎత్తుకుపోతాయి.
గొర్రెలు ఎత్తుకుపోతాయి.
అందుకనే మొదటి శతాబ్దంలో యేసుప్రభు వారు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. నేను ముగించేస్తాను, ఏనండి, అటు ఇటు చూడద్దు.
ఎవరు బెల్లం వేసుకోంటారు మీరు.
ఏండి, ఒక టాపిక్ ముందుగా మీకు అర్థం అవ్వాలంటే చాలా అద్భుతమైన సంగతులు ఉంటాయి. నేను ఏంటంటే కుదించి కుదించుకుంటూ వస్తున్నాను, సమయం అనుకూలించలేదు. అసలు ఈ సంవత్సరం ఈ నాలుగు రోజులు కూడా పూర్తి అద్భుతమైన సంగతులు మీకు చెప్పాలనుకున్నాను, చెప్పలేకపోయాను. ఎందుకో తెలుసా? కాలమానం నన్ను డిస్టర్బ్ చేసేసింది. లేకపోతే మతి పోయే మాటలు చెప్తున్నాను అనమాట. ఇంకా ఆశ్చర్యకరమైన సంగతులు. నిజం ప్రియులారా, అసలు ఈ సంగతులకే ఆశ్చర్యపోయారు ఇప్పటికే జనం.
నేను ఇప్పుడు చెప్పిన ఈ 4 దినాలు చెప్పినటువంటి సంగతులకే మనుషులకు ఆశ్చర్యం కలిగించే సంగతులు చెప్పాను. అంతకంటే అద్భుతమైన మాటలు ఉన్నాయి నా దగ్గర. ఇంకా చెప్పాలని ఆశపడ్డాను, కానీ డిస్టర్బ్ అయిపోయాను ప్రియులారా. బాగా ఆలోచించండి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, ఒక అద్భుతమైన మాట చెప్పాడు యేసు ప్రభు వారు. ఏంటో తెలుసండి? యోహాను సువార్త దయచేసి చదువుదాం. యోహాను సువార్త ఆలోచన చేయండి, 21వ అధ్యాయము. యోహాను సువార్త 21వ అధ్యాయం 16వ వచనం చదవండి తల్లి.
మరలా ఆయన
మరలా ఆయన
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడవైన
యోహాను కుమారుడు అయిన సీమోను
నన్ను ప్రేమించుచున్నావా
సీమోను, నన్ను ప్రేమించుచున్నావా
నన్ను ప్రేమించుచున్నావా?
అని రెండవసారి అతనిని అడగగా,
అని.
ఆ రెండవసారి అతన్ని అడగగా అతడు ప్రభువును, ప్రభువా
అతడు ప్రభువును, ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
ఆయన అదండి ఏం చేయమన్నాడు యేసు ప్రభువారు?
నా గొర్రెలను కాయమని.
నా గొర్రెలను కాయ్ అంటున్నాడు. అంటే గొర్రెలకేదో ఆపదుందనమాట. కాపరితో చెప్తున్నాడు. ఏం చేయమంటున్నాడమ్మా? నా గొర్రెలను కాయ అంటున్నాడు.
నా గొర్రెలు.
గొర్రెలు అంటే ఎవరు అండి? ఎవరు? గొర్రెలు అంటే ఎవరు అనుకోకండి. 100వ కీర్తన చదవండి. 100వ కీర్తన, కీర్తనల గ్రంథం 100వ కీర్తన. ఎన్ని రెఫరెన్స్లు ఉండాలండి, మామూలుగా చెప్పేసుకోకూడదు బైబిల్ అంటే. ఏమండి, బైబిల్ అంటే బాగా ప్రతీది కూడా పిన్ టు పిన్ ఉండాలి.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన ప్రజలము, అదనమాట. ఆయన మేపే మనము గొర్రెలము.
గొర్రెలము.
మనము అంటున్నాడు చూడండి అక్కడ. దావీదు గారు ఏమంటున్నాడమ్మా? మనము ఆయన ప్రజలం, ఆయన మేపే గొర్రెలము అంటున్నాడు.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఇప్పుడు యేసు ప్రభు వారు ఆ గొర్రెల గురించి పేతురుతో ఒక మాట చెప్తున్నాడు.
కృతజ్ఞత
పేతురు, పేతురు ఏంటో తెలుసా, నా గొర్రెలను నువ్వు కాయాలి.
కాయి.
ఎందుకు కాయమన్నాడు? గొర్రెలకు సింహము నుండి ఆపదుంది. గొర్రెలకు ఏముందంటమ్మా?
సింహం
సింహము నుండి ఆపదుంది. ఆ సింహము నుండి నువ్వు కాపాడాలంటే నా గొర్రెలను నీవు కాయాలి.
కాయి.
గొర్రెలంటే సంఘం అన్న సంగతి మనకు అర్థమైపోయింది. మరి సింహం ఎవరు? ఎవరండి సింహం ఎవరు? పేతురు రాసిన మొదటి పత్రిక. ఆన్సర్ కావాలి మనకి, ఆన్సర్ కావాలి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక,
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి,
నిబ్బరమైన బుద్ధి గలవారై
మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండండి,
మీ విరోధి అయిన అపవాది
మీ విరోధి అయిన అపవాది
మీ విరోధి అయిన అపవాది.
గర్జించు గర్జించు సింహం వలె,
అదండి, ఇది ఎలా తిరుగుతున్నాడు అంటే గర్జించు సింహం వలె
గర్జించు సింహం.
ఎవరిని మింగుదురా
తిరుగుతున్నాడు. ఎవరిని మింగేదామా అని తిరుగుతున్నాడంట.
అని వెతుకుతూ తిరుగుతున్నాడు.
అందుకే యేసు ప్రభు వారు ఏమన్నాడంటే తెలుసండి, నా గొర్రెలను కాయి, సింహానికి దొరకకుండా కాయండి అంటున్నాడండి. పిల్లరా, కాపర్లు ఎందుకు అనుకుంటున్నారు? సంఘ కాపరంటే ఏంటనుకుంటున్నారు? గొర్రెలను కాయసేవారండి ప్రేమని దేవుని వాళ్ళరా. ఏ దేనికి కాయాలి అని అంటే మీకు సింహపు అపాయం మీకు ఉంది కనుక, సింహము నుండి ఆపద ఉంది కనుక, సింహము నుండి కీడుంది కనుక, మనము సింహము యొక్క నోటి నుండి తప్పించబడాలనంటే మనకి కాపరి అవసరం. కాపరి అవసరమా కాదంటారా?
అవసరం.
మరి యేసు ప్రభు వారు కూడా మరి ఏమని చెప్పాడో చూడండి, బాగా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరిని,
మంచి కాపరి,
గొర్రెలకు ఎలాంటి కాపరి అంటే ఆయన?
మంచి కాపరి.
మంచి కాపరి.
మంచి కాపరి. నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణాన్ని నేను పెడతానన్నాడు. గొర్రెల కోసం ప్రాణం పెట్టేటువంటి గొప్ప కాపరి యేసుక్రీస్తు వారు. అలాగే సంఘాలలో ఉన్నటువంటి ప్రతి గొర్రె అయినటువంటి విశ్వాసిని కాపాడాలి. ఎలా కాపాడాలో తెలుసా? అపవాది నోటి నుండి కాపాడాలి. అపవాది పొంచి ఉన్నాడు. ఏ ఆపదలో తోద్దామా, ఏ నేరం మోపుదామా, ఏ కీడు నీ మీదకి రప్పిద్దామా అని ఆడి ప్రయత్నం చేస్తూనే ఉంటాడండి. ఎప్పటికప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎలాగో తెలుసా? దానియేలు మీదకి బబులోను దేశంలో ఉన్నటువంటి వారు నేరము మోపాలని, నింద మోపాలని ఎలాగైతే ప్రయత్నం చేసి అతని అధికారం దించేయాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ కుదరలేదు కనుక కడకేం చేశారంటే సింహాల బోన్లో ఏం చేశారు? ఎవరినండి?
దానియేలు గారు.
దానియేలుని. సింహాల బోన్లో ఏం చేస్తే అయిపోద్ది పని అనుకున్నారు. కానీ సింహాలు